హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది ఇరవై రెండున్నర ఎకరాల మామిడి తోట అనమాట. ఈ విధంగా దీనికి టీ షేపు తార్ రోడ్ అయితే దీని పక్కనే ఉంటుందండి. ఇటుపక్క ఉన్నది తూర్పు ఫేసింగ్ తార్ రోడ్ అనమాట. ఈ తూర్పు కూడా మనం గేట్ అయితే ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా వేరే ఊరు వెళ్తుందండి. ఇటుపక్క ఉత్తరం ఫేసింగ్లో మనకు మరొక రోడ్ అయితే ఉంది. ఈ ఉత్తరం ఫేసింగ్ కూడా ఈ విధంగా గేట్ అయితే ఉంటుంది. రెండు వైపుల గేట్ అండి, తూర్పుకి ఉత్తరానికి రెండింటికి కార్నర్ బిట్ అనమాట. ఇది వచ్చేసరికి మామిడి తోట అండి, కలెక్టర్ వెరైటీ మామిడి తోట అనమాట. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, సాయిల్ పరంగా సూపర్గా ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ అండి, కొత్తగా వేసినటువంటి ఫెన్సింగ్ అనమాట. నాలుగు వరుసల ఫెన్సింగ్ అయితే ఉంటుంది. కలెక్టర్ మామిడి తోట అండి. మొత్తం మీద రెండు బోర్లు అయితే ఉన్నాయి. రెండు అంగాలు ఫుల్ టైట్ వాటర్ వస్తాయి ఒక బోర్ నుంచి. ఇది ఒక బోర్ అండి, ఇది కాకుండా ఇంకొక బోర్ అయితే ఉంది. మొత్తం రెండు బోర్లు అనమాట. రెండు సర్వీసులు అయితే ఉన్నాయి. ఒక షెడ్ ఉందండి. ఇది తూర్పు ఫేసింగ్ గేట్ అనమాట. ఇది దీంట్లో ఉన్నటువంటి షెడ్ అండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అనమాట. ఎకరం కాస్ట్ వచ్చేసరికి థర్టీ త్రీ ల్యాక్స్ అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియబుల్, కావాల్సిన వారు సంప్రదించండి.